నమస్తే ప్రియబంధు. అసలు యూరోపియన్ దేశాలకి యుఎస్ఎస్ఆర్కి మధ్యలో వైరం ఎందుకు? 1922లో 15 రాజ్యాలు కలిసి యుఎస్ఎస్ఆర్గా ఆవిర్భవించాయి. రెండవ ప్రపంచ యుద్ధ అనంతరము ussr ప్రపంచ దేశాల్లోనే సూపర్ పవర్గా ఎదిగింది. టెక్నాలజీలోనూ, అంతరిక్ష పరిజ్ఞానంలోనూ, అన్ని రంగాల్లోనూ అది సూపర్ పవర్గా ఎదిగింది. ప్రపంచానికి ధీటుగా సవాల్ విసురుతూ ఉండేది. ఈ పరిణామక్రియని యూరోపియన్ దేశాలు జీర్ణించుకోలేకపోయినాయి. ఎప్పుడైతే వాళ్ళకన్నా ఎదుగుదల ఇంకొక దేశం ఉంది అంటే వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. ఏ రకంగా అయినా సరే యుఎస్ఎస్ఆర్ని ఆర్థికంగా పతనం చేయాలి, వాళ్ళని విడగొట్టాలి, ఆ 15 రాజ్యాలను విడగొట్టాలి. ఆ క్రమంలో 15 రాజ్యాల మధ్యలో వైషమ్యాలను సృష్టించి, మనస్పర్ధలను సృష్టించి, వాళ్ళల్లో వాళ్ళకి అంతర్యుద్ధం తీసుకొచ్చే విధంగా వాళ్ళు సఫలీకృతం అయ్యారు. ఆ అంతర్యుద్ధంలో కారణంగా ఈ ussr ఆర్థికంగా పతనమైంది. చివరికి ussr 15 రాజ్యాలకు విడిపోయింది. ussr 15 రాజ్యాలకు విడిపోయిన ఆ సమయంలో వాళ్ళు ఒక ఒప్పందం చేసుకున్నారు. యుఎస్ఎస్ఆర్లో ఉన్నటువంటి 15 రాజ్యాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నాటోలో కలవకూడదనే ఒప్పందానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత నిదానంగా యుఎస్ఎస్ఆర్లో ఉన్న కొన్ని దేశాలు నాటోలో కలవటం ప్రారంభించినాయి. ఇంతవరకు బాగానే ఉంది. అసలు యుఎస్ఎస్ఆర్ని పతనం చేయాల్సిన అవసరం ఏంటి? యూరోపియన్ కంట్రీస్ యొక్క కేవలం అభద్రతాభావం, ఈర్ష్య, ద్వేషాలు మాత్రమే కారణం తప్ప ఇంకోటి ఏది కాదు. ఏదైనా ఒక శ్రేష్టమైన దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం, బలమైన దేశం ఎదుగుతూ ఉంటే ఆ దేశాన్ని పతనం చేయాలి. పలు విధాలుగా కుట్రలు చేసి పతనం చేయాలి. అంతకు మించి వాళ్ళ ఎజెండా ఏం లేదు, వాళ్ళ భావజాలమే అది. ussr పతనానంతరము nato దృష్టి మిడిల్ ఈస్ట్ కంట్రీస్ మీద పడింది. ఎందుకంటే ussr పతనం అయిపోయింది, సక్సెస్ అయిపోయారు. ఇంకా నెక్స్ట్ ఏ దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి అనేది సెర్చ్ చేసి వాళ్ళు మిడిల్ ఈస్ట్ కంట్రీస్ మీద పడ్డారు. దీంట్లో భాగంగా ఇరాక్ మీద పడ్డారు. ఇరాక్లో రసాయన ఆయుధాలు ఉన్నాయని, ఆ ఆయుధాల ద్వారా nato దేశాలకి ప్రమాదం వాటిల్లుతుందని థ్రెట్ అనే ఉద్దేశంతో ఆ కారణాన్ని చూపి ఇరాక్ దేశాన్ని విధ్వంసం చేశారు. అక్కడ ఉన్న నాయకులను చంపేశారు, అతిహీనంగా చంపారు. తద్వారా సక్సెస్ అయిపోయారు, ఆ దేశం నాశనం అయిపోయింది. మానవ హక్కుల పరిరక్షణనో, నియంత పాలననో, పర్యావరణ పరిరక్షణనో ఏదో ఒక సాకుతో ఇంకా సిరియా కానీ ఇతర దేశాల మీద పడి ఆ దేశాలను నాశనం చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో బిన్ లాడెన్ ఉన్నాడనే నెపంతో ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని విధ్వంసం చేశారు. బిన్ లాడెన్ అక్కడ లేడు, పాకిస్తాన్లో ఉన్నాడు. ఈ పాకిస్తాన్ మీద ఎందుకు దాడి చేయలేదు యూరోపియన్ కంట్రీస్? ఎందుకంటే మానవ హక్కుల ఉల్లంఘన, నియంత పాలన, సమసమాజ స్థాపన, ఇలాంటి ఎన్నో కళ్ళబొల్లి కబుర్లు చెప్పే కొంటి సాకులు చెప్పి ఇతర దేశాల మీద యుద్ధాలు చేసి ఆ యొక్క దేశాల యొక్క సార్వభౌమత్వాన్ని నాశనం చేసి ఆర్థికంగా కూలగొట్టే యూరోపియన్ దేశాలు పాకిస్తాన్ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఆ పాకిస్తాన్లో పరిపాలన సరిగా లేదు, ప్రజాస్వామ్యం లేదు, నియంత పాలన ఒక రకంగా కొనసాగుతుందని చెప్పాలి. స్త్రీలకి రక్షణ లేదు, చిన్నపిల్లల రక్షణ లేదు, వాళ్ళకి విద్యా వ్యవస్థ సరిగా లేదు, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి బిలో పావర్టీ స్థాయిలో 50% మంది పైబడి ఉన్నారు. తినటానికి తిండి లేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. యూరోపియన్ దేశాల్లో ఎక్కడైనా సరే తీవ్రవాద కుట్ర జరిగినప్పుడు ఆ యొక్క మూలాలు పాకిస్తాన్లోనే ఉన్నాయి. మరి అలాంటప్పుడు పాకిస్తాన్ మీద ఎందుకు యుద్ధం చేయట్లేదు? ఎందుకనంటే పాకిస్తాన్ మీద వాళ్ళు చేయరు. ఎందుకంటే అది అభివృద్ధి చెందే దేశం కాదు, అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, భవిష్యత్తులో కూడా చెందే దేశం కాదు. రెండవది, వాళ్ళకి బినామీ దేశం. అన్ని దేశాల మీద కుట్రలు పొందడానికి ఒక టెర్రరిజం హబ్ అది. అక్కడ తయారవుతూ ఉంటారు. వాళ్ళు ఏ దేశానికి ట్రాన్స్పోర్ట్ చేయాలనుకుంటే ఆ దేశానికి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటారు, అక్కడ నాశనం చేస్తూ ఉంటారు ఈ టెర్రరిస్టులు అందరూ వెళ్ళి. అలాగే పాకిస్తాను ఇటు భారతదేశానికి ఇబ్బందికరం, బంగ్లాదేశ్కి ఇబ్బందికరం, అలాగే ఆఫ్ఘనిస్తాన్కి, రష్యాకి, చైనాకి, ఇరాన్కి ఇబ్బందికరం అది. ఎందుకంటే మధ్యలో శుభ్రంగా ఎటు కావాలంటే ఆ దేశాలను ఇబ్బంది పెడతానికి ప్రాక్సీ కింద ఈ పాకిస్తాన్ వాడుకుంటున్నాయి. కాబట్టి వాళ్ళ దృష్టిలో పాకిస్తాన్ మంచి దేశం. వాళ్ళకి ఆయుధాలు ఇస్తారు, ఆయుధాలకు సంబంధించినటువంటి శిక్షణ ఇస్తారు, ఫండ్ ఇస్తారు, వాళ్ళని ఆదుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కుతంత్రాలకి సపోర్ట్ చేసే దేశం కాబట్టి. అభివృద్ధి చెందే దేశం అయితే ఎప్పుడో నాశనం చేసేవాళ్ళు. వీళ్ళ మోడ్ ఆఫ్ ఆపరేట్ ఎలా ఉంటుందంటే, ఏ దేశంలో అయినా మంచి ప్రాజెక్ట్ వస్తుందనుకోండి, ఆ ప్రాజెక్ట్ వల్ల ఆ దేశానికి జీడిపికి సపోర్ట్ అవుతుంది అనే కారణం ఏదైనా ఉన్నట్లయితే ఎమ్మటే ఈ యూరోపియన్ దేశాల యొక్క బినామీ వ్యవస్థలన్నీ కూడా యాక్టివేట్ అయిపోతాయి. మానవ హక్కుల సంఘాలు బయలుదేరుతాయి, పర్యావరణ సంఘాలు బయలుదేరుతాయి, కార్మిక సంఘాలు బయలుదేరుతాయి, దేశద్రోహ పార్టీలు బయలుదేరుతాయి. వీళ్ళందరూ కలిసి ఉద్యమాలు చేస్తారు. అక్కడ ఈ ప్రాజెక్ట్ రాకూడదు, పర్యావరణం చెడిపోతుంది, ఇలా ఇంకోటి ఇంకోటి కారణాలు చెప్పి ఉద్యమాలు చేస్తారు, కోర్టు కేసులు వేస్తారు, అతి ప్రతిష్ట కలిగినటువంటి లాయర్లు వాదిస్తారు. దాంట్లో తీర్పు రావడానికి ఆలస్యం అవుతుంది. ఈ లోపల ఆ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం దెబ్బతినిపోతుంది. తీర్పు వచ్చే వరకు అన్ని సంవత్సరాల పాటు ఆ యొక్క ఏరియా ప్రజలందరూ కూడా ఆ ప్రాజెక్టు యొక్క లాభాలని పొందకుండా నష్టపోతారు. ప్రతి దేశంలోనూ ప్రాక్సీ వార్, మానవ హక్కుల సంఘాలు, పర్యావరణ సంఘాలు వీళ్ళందరితో కలిసి వాళ్ళు ఉద్యమాలు చేయించి ఆ దేశ ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేయటానికి, మంచి మంచి ప్రాజెక్టులు రాకుండా ఉండటానికి, ఆ దేశానికి గ్రోత్ అయ్యే ఏ ఒక్కటి కూడా వదలకుండా అన్నిటి మీద పడి చిందరవందర చేస్తారు. అది వీళ్ళకి చేతనైంది. జై హింద్.